విలక్షణమైన నటరికి పరిపూర్ణమైనటువంటి రూపం ఫోటాస్ హీరోస్ మహానటుడు లెజెండరీ క్యారెక్టర్ యాక్టర్ ఇద్దరి నట ప్రస్థానం కూడా ఒకే సినిమాతో ప్రారంభమైంది ప్రాణం ఖరీదు కోర్స్ ఇక్కడే నారాయణమూర్తి ఉన్నాడు నారాయణమూర్తి కూడా ఆ సినిమాతోనే ప్రారంభమైంది సుదీర్ఘమైనటువంటి ఈ నట ప్రస్థానంలో మా అనుబంధం పెరవేస్తున్నట్టు ఆయన ఆయనతో నటిస్తున్నప్పుడు తన మీద ఆయన నటును చూసి అద్భుతం అనుకోవడం పేరు వ్యక్తిగతంగా వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయన చేసే చమత్కారాలు కానీ చెప్పే జోకులు గాని అవి ఆద్యంత చాలా ఉత్సాహపరుస్తుంది అయితే షూటింగ్ ఉందంటే కనుక ఇవాళ కోట శ్రీవాసా గారు ఉన్నారు ఇవాళ చాలా హుషారుగా బాగుంటుందని ఉత్సాహం తెలియవాడు అలాగా తోటి ఒక అనుబంధం పెరవేసుకొని ఆయన చేయలేని క్యారెక్టరు చేయని క్యారెక్టరు మాట్లాడని యాస మాండలికాలు లేవనే చెప్పాలి అంతగా పరిపూర్ణమైనటువంటి నటన నాటక రంగం నుంచి వచ్చి సినిమా రంగంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకునేటువంటి గొప్ప నటుడు ఆయనతోటి నాకు ఎన్నో సినిమాల అనుబంధం ఉంది ప్రతి సినిమా ఒక అద్భుతమైనటువంటి నాకు ప్రత్యేకం అండ్ అలాంటి మా కోట శ్రీనివాసరావు గారు ప్రజలు లేరు అనుకోవటం అనేది నిజంగా చాలా తీవ్రంగా ఉంటుంది